హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఏంటంటే దాడులు ఆంధ్ర రాష్ట్రంలో చాలా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. నేను దాదాపుగా మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి గత నెల రోజులుగా ఎప్పుడు సమయం సందర్భం వచ్చినా కూడా ఈ ఎన్నికల సందర్భంలో దాడులు ప్రతిదాడులు కూడా చాలా అధికంగా అవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈసారి అధికారం రావాల, అధికారంలో కూర్చోవాలనేటువంటి తాపత్రయం ఎక్కువగా ఉంది. ప్రజా వ్యవస్థను లేకపోతే ప్రభుత్వ పరిపాలనను, ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి అధికారమే ధ్యేయంగా అన్ని పార్టీలు కూడా ముందరకు వెళ్తూ ఉన్నాయి. అధికారంలో కూర్చోవడానికి ప్రజల మధ్యన అనేక రకాలైనటువంటి చిచ్చులు రేపించేటువంటి మాటలు, ప్రజలను రెచ్చగొట్టేటువంటి వాక్యాలతోని ఈ ప్రభుత్వాలు మొత్తం రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇలా ముందరికెళ్ళడం కరెక్ట్ అయినటువంటిది కాదు. ఎందుకంటే ఏదున్నా కూడా ప్రతి ఒక్కరికి భావస్వేచ్ఛ అనేటువంటిది ఉంటుంది. భావ స్వేచ్ఛను హరిస్తూ ఏదైతే ప్రజలు వారికి అనుగుణంగా సంక్షేమ పథకాలు అనుకోండి, లేకపోతే ప్రభుత్వ పరిపాలన పేదవాడి దగ్గరికి రావాలనేటువంటి ఈ ఇదిని మర్చిపోయి అధికారమే ధ్యేయంగా అధికారంలో రావడానికే ఉండడానికి కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ప్రతి ఒక్కరిపైన సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ఒక మూల స్తంభమైనటువంటి మీడియా పైన కూడా దాడి చేస్తూ ఉన్నారంటే ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఏదైతే ఆ పత్రికలు ఒకరిపైన అభియోగాలు కానీ ఆరోపణలుగా చేశాయో ఇది నిజం కాదు అని నిరూపించుకోవడానికి మనకు కూడా అంతే టైం ఉంది. కోర్టులు ఉన్నాయి, కోర్టు దగ్గరికైనా వెళ్ళి మనం నిరూపించుకోవచ్చు. వీటిని మరిచి వీటిని తుంగలో తొక్కి ఒకరి భావస్వేచ్ఛను హరిస్తూ వీరి దగ్గర ఏదే కానీ తప్పు జరగనట్టుగా, లేకపోతే ఇంకా వేరేది ఏది జరగనట్టుగా ఇలాగా మీడియా పైన, ప్రజల పైన, పేదల పైన, ప్రజానీకం పైన దాడులు చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి మాత్రం నిజం, మనం ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి అడిగినటువంటి ప్రశ్నకు మన దగ్గర సమాధానం ఉండదో ఆ రోజే వాడిపైన దాడి చేయాలనేటువంటి ఆలోచన మన పైన మనకు కలుగుతూ ఉంటుంది. సమాధానం ఎప్పుడైతే చెప్పగలేటువంటి శక్తి మనకు ఉంటుందో అప్పుడు ఒకటిపైన దాడి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దీన్ని మాత్రం గుర్తు పెట్టుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఒకటే ఒకటి, ఇంత అరాచకం ఎందుకు?
ఇలాంటి అరాచక శక్తులను అడ్డుకోకపోతే ఇది ఒక మళ్ళా ఆంధ్ర రాష్ట్రం కూడా ఒక మరో బీహార్ రాష్ట్రంగా మారబోతా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వం కానీ, లేకపోతే రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వంలో ఉండేటువంటి అధికారులకు ముఖ్యమైనటువంటి బాధ్యత ప్రజల మధ్యన గొడవలు, మత ఘర్షణలు, లేకపోతే భావోద్వేగాలను రెచ్చగొట్టుకోకుండా ప్రజలను శాంతి భద్రతలతో అందరినీ ప్రశాంతంగా ఉండడానికే మీరందరూ కూడా ఈ రంగంలోకి వచ్చేది. దీన్ని మరిచి ఎక్కడికెక్కడ అల్లర్లు, దాడులు ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు అనేటువంటిది గుర్తెరగండి. ఎందుకంటే దీన్ని ఆది మరిచి మీరు ఎంతకెంతకు ఇంకా మరింత రెట్టింపు ఉత్సాహంతో వీటన్నిటిని అణిచివేయడానికి పనిచేయట్లా, వీటన్నిటిని రేకెత్తించడానికి ముందరకెళ్తా ఉన్నారు. కాబట్టి ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు, ఇది సమాజానికి ఏమాత్రం హితువు ఇచ్చేటువంటిది కాదు అనేటువంటి గుర్తెరగండి. కాబట్టి ఎవరైతే ఇలాంటి దాడులు చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఇలాంటి దాడులకు ప్రోత్సహిస్తున్నారో వారు ఇప్పటికైనా మేల్కొని ప్రజలకు మనకి ఏం జాగ్రత్త కాకపోతే ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నా కూడా ఏం కాదు, దానివల్ల ఎవరికి హాని అయితే కలగదు. నీ నాలుక ద్వారా ఏదైతే మాట ఒకడి పైన ద్వేషంతో ఉద్రేకంతో నీకు కావాల్సినటువంటి స్వప్రయోజనాల కోసం ఎప్పుడైతే ఇలాంటి వాటికి ఉసిగొలుపుతా ఉన్నారో అప్పుడు సమాజం అంతా కూడా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఒక్కసారి ఇలాంటివి ప్రోత్సహించేటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాటిని వెంటనే అరికట్టండి. వీటి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడే కానీ మీడియాలో కానీ, మీడియా పత్రికల పైన కూడా, లేకపోతే ప్రజల మధ్యన మత ఘర్షణలు కానీ, లేకపోతే భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి వారందరికీ కూడా కనీసం మీరు అన్నం తినేటప్పుడు ఈ 5 ఏళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడైనా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ కుటుంబము ఇంటి దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వేచి చూస్తుంటారు. నీ కుటుంబానికి కూడా అలాంటిదే కలిగిందనుకో, ఆ రోజు ఆ బాధ నీకు అనేటువంటి కలుగుతుంది. కాబట్టి ఇంకొక విషయం, నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అతి ఎక్కువగా చూసేటువంటిది కానీ, లేకపోతే అతి ఎక్కువ మంది విషయ పరిజ్ఞానం కోసం వీక్షించేటువంటి ఛానల్ ఈటీవీ. ఇందులో నాకైతే ఎలాంటిదైతే లేదు. ఒకవేళ దీన్ని వ్యతిరేకించేటువంటి వాడు ఎవరన్నా 30 ఏళ్ల లోపు కానీ, 35 ఏళ్ళు 40 ఏళ్ళ లోపల ఉన్నటువంటి వ్యక్తి కానీ ఉంటే మీ నాయన్నో మీ జేజి నాయన్నో వాళ్ళని అడగండి. దూరదర్శను, ఆ తర్వాత తదనంతరము వార్తలు చూడడానికి ఈనాడు పేపర్ను, వీటిని మాత్రమే చూసేటువంటి వారు. ఇప్పుడు వీటన్నిటిని ఒక పార్టీకి అంటగడదాం.
మీరు అనుకున్నట్టుగానే ఒక పార్టీకి అంటగట్టినప్పుడు ఇంకా వేరే పత్రికని ఏది చేద్దాం చెప్పండి? న్యూట్రల్గా ఉన్నటువంటి పత్రిక ఏముంది ఆంధ్రప్రదేశ్లో? ఇప్పుడు ఆంధ్రజ్యోతిని, ఈనాడును, తర్వాత TV5ను, పత్రికలు అనుకోండి, టీవీ ఛానల్ అనుకోండి, వీటన్నిటిని ఒక పార్టీకి అప్పచెప్పారు. మీకు సంబంధించి ఒక పార్టీ, ఇంకొక పార్టీకి సంబంధించి ఇంకొక ఛానల్, ఇంకొక I news అనేటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటిది. మళ్ళీ న్యూట్రల్గా ఉండేటువంటి ప్రజానికి మేము చూడాలా? అంటే ఎవరి శక్తి ఎవరు బలం అయితే ఉందో వాడు ఏదైతే ఇన్స్టాల్ చేస్తాడో దీన్ని చూడాలని చెప్పేసి బలవంతం చేస్తాడో అవన్నీ చూస్తూ ఉంటారా? న్యూట్రల్గా ప్రజానికము ఏం చూడాలి మరి? కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు చూస్తారు, ఎవరి భావస్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తప్పుడు ఆరోపణలు కానీ ఇంకొకటి ఇంకొకటి చేయడం మానుకోండి. కాబట్టి మీడియా రంగం ఇప్పటికే చాలా అత్యధికంగా పాకిపోయింది. అందరూ కూడా యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా వందల సంఖ్యలో ఉన్నారు. ఏ చిన్న సంఘటన జరిగినా కూడా కొన్ని వందల మంది టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరెంత జాగ్రత్తగా ఉంటారో అంతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రజలను ఇలాగా భయభ్రాంతులకు గురి చేయొద్దని చెప్పేసి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you to watching. Please subscribe.